మనకు ఇంట్లో తరచుగా ఏవో ఒక గొడవలు రావడము, మనశ్శాంతి అనేది లేకపోవడము, బాధ, కష్టం, అప్పులు, ఈ విధంగా ఎప్పుడూ ఏదో ఒక సమస్య, సమస్య పైన సమస్య వస్తూనే ఉన్నాయనుకోండి, ఈ విధంగా చెయ్యండి. అప్పుడు ఆ భగవంతుడు మనకు ఒక కవచంలాగా ఉండి మనల్ని ఎప్పుడూ కూడా రక్షిస్తాడు. ఎన్ని సమస్యలున్నా కూడా ఆ సమస్యల్ని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాడు, ఆ సమస్యల్ని తొలగిస్తాడు. ఇప్పుడు ప్రతి దైవానికి కూడా అండి ఒక కవచం అనేది ఉంటుంది, కవచ మంత్రం అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి అనుకోండి, వెంకటేశ్వర వజ్ర కవచం, దుర్గాదేవికి దుర్గా కవచం, శివునికి శివ కవచం, ఈ విధంగా ప్రతి ఒక్క దైవానికి కూడా ఒక కవచ మంత్రం అనేది ఉంటుంది. ఇప్పుడు మన ఇష్టదైవం కానీ లేదా మన కులదైవం కానీ మనల్ని మనం ఎక్కువగా ఎవరిని నమ్మి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటామో ఆ దైవము యొక్క కవచాన్ని మనం ప్రతిరోజు స్నానం చేసి దేవుని దగ్గర దీపం వెలిగించి చక్కగా కూర్చొని ప్రశాంతంగా ఆ కవచాన్ని పఠిస్తూ ఉన్నామనుకోండి, ఆ పరమాత్ముడు మనకు ఎల్ల వేళలా ఎప్పుడూ కూడా ఒక వజ్ర కవచంలాగా మన వెన్నుండి రక్షిస్తాడు. దీన్ని ఎంతోమంది పాటించి మంచి ఫలితాలను పొందారు. వారిలో నేను కూడా ఒకదాన్ని. అందుకే నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు మీ ఇష్టదైవం కానీ మీ కులదైవానికి కానీ సంబంధించిన కవచ మంత్రాన్ని చదువుకొని ఆ స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్లయితే తప్పకుండా ఫలితం అనేది లభిస్తుంది.